అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న శుభాంశు శుక్లాతో మాట్లాడిన మోదీ. అంతరిక్షంలో భారత సత్తా చాటుతూ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసిన శుభాంశుకు అభినందనలు తెలిపిన ప్రధాని. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న శుభాంశు శుక్లాతో మాట్లాడిన మోదీ. అంతరిక్షంలో భారత సత్తా చాటుతూ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసిన శుభాంశుకు అభినందనలు తెలిపిన ప్రధాని. త్వరలో భారత్కు అంతరిక్ష కేంద్రం ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేసిన శుభాంశు. హైదరాబాద్లో అందుబాటులోకి వచ్చిన మరో ఫ్లైఓవర్. గచ్చిబౌలిలో పీజేఆర్ ఫ్లైఓవర్ను ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. పీజేఆర్ కృషి వల్లే హైదరాబాద్కు కృష్ణా, గోదావరి జలాలు వచ్చాయన్న ముఖ్యమంత్రి. హైదరాబాద్లో కాలుష్యాన్ని తగ్గించేందుకు డీజిల్ బస్సులను నగరం అవతలకు పంపించే చర్యలు చేపట్టామని వెల్లడి. హైదరాబాద్లో ఓ టీవీ ఛానల్పై దాడిని ఖండించిన సీఎం రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు సమర్థనీయం కాదన్న రేవంత్ రెడ్డి. ఛానల్ కార్యాలయాన్ని సందర్శించిన భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్. జులై 1న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక. రేపు నోటిఫికేషన్, సోమవారం నామినేషన్ల స్వీకరణ. మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు 104వ జయంతి వేడుకలు. ఘనంగా నివాళులర్పించిన రేవంత్ రెడ్డి, ఇతర కాంగ్రెస్ నేతలు. భారత్ను ప్రగతి పథంలో నడిపించడంలో పివి పాత్రను కొనియాడిన ముఖ్యమంత్రి. జూరాల ప్రాజెక్టును సందర్శించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మరో వంతెన నిర్మాణం కోసం 100 కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నట్టు వెల్లడి. రేపు 123వ మన్ కీ బాత్ ఎపిసోడ్. మనసులోని భావాలను పంచుకోనున్న ప్రధాని మోదీ. దూరదర్శన్, ఆకాశవాణి ఛానళ్ల ద్వారా ప్రసారం.